Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది opposite Canara bank, Kavali.
Welcome to AP10 NEWS. కావలి పట్టణంలో అక్రమంగా గంజాయి తరలిస్తూ యువతను పెడదారి పట్టిస్తున్న ముఠాని కావలి ఒకటో పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు కావలి డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి డీఎస్పీ వెంకటరమణ వివరాలను వెల్లడించారు. డీఎస్పీ మాట్లాడుతూ కావలి ఒకటో పట్టణ సీఐ రాజేష్ వారి బృందానికి రాబడిన సమాచారం మేరకు ఆంధ్ర ఒరిస్సా ప్రాంతాల నుండి కావలికి గంజాయి అక్రమ రవాణా సరఫరా అవుతుందని కావలి పట్టణ పరిధిలోని పాపిరెడ్డి చెరువు వద్ద తనిఖీ చేస్తుండగా 8 మంది నిషేధిత మత్తును తీసుకుంటుండగా సిఐ వారి బృందంతో కలిసి అదుపులోకి తీసుకోవడం జరిగిందని మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలిపారు. ముద్దాయి సునని రుగ్దర్ను విచారించగా ఒరిస్సా నుండి అక్రమంగా గంజాయి తీసుకొచ్చి పట్టణంలో అధిక ధరలకు అమ్ముతున్నారని తెలిపారు. పరారీలో ఉన్న ముగ్గురు ముద్దాయిలు tydol 100 ఎంజి టాబ్లెట్స్ ను హైదరాబాద్ నుండి తక్కువ ధరకి తీసుకొచ్చి పట్టణంలో అమ్ముతున్నారని, tydol 100 ఎంజి టాబ్లెట్ ను డిస్టిల్ వాటర్లో కరిగించి సిరింజన్ ద్వారా చేతి నరాలకు ఎక్కించుకొని మత్తుకు బానిసలవుతున్నారని అన్నారు. ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగిందని కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. ముద్దాయిలను పట్టుకున్న ఒకటో పట్టణ సిఐ వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు డీఎస్పీ పేర్కొన్నారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు కావలి పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ని నిర్మూలించే భాగంగా కావలి వన్ టౌన్ సిఐ గారు వారి సిబ్బంది కావలి వన్ టౌన్ పరిధిలో ఇందిరానగర్లో ఉన్నటువంటి ఒక ఇల్లుని రైడ్ చేయడం జరిగింది. ఇందులో సునాని రగ్దార్ అనే వ్యక్తి, ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి. ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు. ఇతను ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు 30 సంవత్సరాలుగా ముసునూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉంటున్నాడు. ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా నుంచి గాంజాయి తీసుకొని వచ్చి అతను యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతూ ఉంది. సో ఈ నిన్న సీఏ గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర 900 గ్రాములు గాంజా దొరికింది. అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కంబా ఉదయ్, తర్వాత దేవరకొండ నిఖిల్, షాహిదు, అభినయ్, దేవదానం, ఈశ్వరు, వసంత్. దీనిలో వసంత్ అనే అబ్బాయి జూనియర్. వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు. ఆ గంజాయితో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి tydol అనే టాబ్లెట్స్, ఈ టాబ్లెట్స్ ఇవి పెయిన్ కిల్లర్గా వాడతారు, సెడేషన్ కోసం వాడతారు. ఇది రిస్ట్రిక్టెడ్, ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఇది 50 గ్రామ్స్ కన్నా వాడకూడదు. ఇది 100 grams, 100 mg, sorry 50 mg కంటే ఎక్కువ వాడకూడదు. ఇది 100 mg tablets, దాన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ డిస్టిల్ వాటర్లో కలిపి ఈ సిరింజల ద్వారా మత్తు పదార్థాలుగా వాడుకుంటూ ఇతను వాడటమే కాకుండా యువతనందరూ కూడా కొంతమందిని ఈ ముద్దాయిలందరూ కలిసి దీన్ని వాడుతూ ఉన్నారు. ఇదే వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది కూడా అలవాటు చేస్తున్నాడు. సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా గాంజాని, తర్వాత టాబ్లెట్స్, ఇంజక్షన్, సిరంజులు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సో యువతకు చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తుకు బానిస అవ్వద్దు, మీ కెరీర్ని ఎంత పాడు చేసుకోవద్దు. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఎందులో కూడా అందరూ కూడా యూత్ ఎవరు కూడా అందరూ చదువుకుంటున్నారు, డిగ్రీలు చేశారు, ఒకరు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు, రకరకాలుగా ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇట్లాంటి మత్తుకు బానిసలు అవుతూ ఉన్నారు. దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి, మీ పిల్లలు ఏం చేస్తున్నారని కనుక్కోండి. టాబ్లెట్ డ్రగ్ ఇది 100 mg tablet, దీన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు. సో ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ లేకుండా ఇట్లా తీసుకొస్తున్నారని దీని మీద ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుంది. వీళ్ళకి ఎవరైనా సప్లై చేస్తున్నారా, వీళ్ళే పోయి తెచ్చుకుంటున్నారా, దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్, ఇంకా మిగతా వాళ్ళు కావలి టౌన్లో ఈ ఒక్క ప్రాంతం కాకుండా మిగతా చోట్ల కూడా చాలా చోట్ల ఉందని సమాచారం ఉంది సార్. అది.
ఇప్పుడు వీళ్ళని పట్టుకున్నాము, వీళ్ళ ద్వారా సమాచారం సేకరించి ఇంకెవరైనా ఉంటే కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య అయితే లేదు. యూత్ కూడా అపీల్ ఏంటంటే దయచేసి మీరు ఇట్లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్ళొద్దు, మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దు. బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకోవద్దని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.